Hello everyone, welcome back to my channel Kalavlogs. నేను మీ కళావతిని. ఈరోజు మన ఛానల్లో వీడియో వచ్చేసి పొన్నగంటి కూర. ఈ పొన్నగంటి కూరతో నేను ఫ్రై చేస్తున్నానండి. ఈ పొన్నగంటి కూర వచ్చేసి మా ఇంట్లో తెంపింది. ఫస్ట్ పొన్నగంటి కూరని కాడలతో సహా తెంపేసుకొని వాటి నుంచి ఆకులు అయితే సపరేట్ చేసి పెట్టుకున్నాను. ఆకులను అయితే చక్కగా ఉప్పు నీళ్ళల్లో వేసి శుభ్రంగా 2-3 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. ఆకులోంచి వాటర్ అన్ని కొంచెం ఒడిచిపోయిన తర్వాత ఇప్పుడు ఫ్రై చేసుకుందాం. ఫ్రై కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి గిన్నెలో ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత జీలకర్ర, ఆవాలు, శనగపప్పు, మినపప్పు, కొంచెం ఎండుమిర్చి వేసి తర్వాత కొంచెం ఒక 2 చిన్న సైజు ఉల్లిపాయలు కట్ చేసి వేసుకున్నాను. కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అందులో కొంచెం పసుపు వేసుకొని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. ఇవి మంచిగా మగ్గిన తర్వాత అందులో మనం ఈ కడిగి పెట్టుకున్న పొన్నగంటి కూర ఉందిగా, అది వేసేసుకోవాలి. వేసేసుకొని చక్కగా కలుపుకొని మనం మూత పెట్టేసుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి. నెమ్మదిగా నిదానంగా చేసుకుంటుంటే మంచిగా ఫ్రై అవుతుందండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని ఎండింగ్ వరకు చూసి మాకేమొస్తుందిలే వీడియో చూసి లైక్ చేస్తే అని అనుకోకుండా ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చి వెళ్ళండి. ఇంకా ఈ పొన్నగంటి ఆకు కూర అయితే మనకు కళ్ళకైతే చాలా మంచిదండి. కంటి చూపు సరిగా లేని వాళ్ళు నెలకొకసారి తినండి. అలా కొన్ని నెలలు తిన్న వల్లే మన కంటి చూపులో చాలా మార్పు వస్తుంది. ఇంకా ఆకు మగ్గిపోయిన తర్వాత బాగా తర్వాత మనకు కారానికి సరిపడా ఉప్పు, కారం వేసి కలిపేసుకోవాలండి. ఇలా మంచిగా దగ్గరికి మగ్గాలి. బాగా బాగా మగ్గితేనే టేస్ట్ ఉంటుంది. పచ్చి పచ్చి వాసన వస్తుందండి మగ్గకపోతే, టేస్ట్ అనేది ఉండదు. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు ఉంచి స్టవ్ ఆఫ్ చేయాలి. ఇంకా అంతే అండి, కూర అయితే రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. బాయ్ అండి.